మర్చికో మాట చెప్తాను. ఒక సేవకుడు, అద్భుతమైన సేవకుడు, చాలా దేవుని చేతిలో బల బలంగా వాడబడుతున్న దైవజనుడు. ఒక ప్రాంతానికి మీటింగ్ పిలిచారు. పిలిచిన తర్వాత చక్కగా రూమ్ బుక్ చేశారు. రూమ్లో చక్కగా దైవజనుడు కొంచెం ముందుగానే వెళ్ళాడు. సాయంత్రం మీటింగ్, ఎర్లీ మార్నింగ్ అక్కడ రీచ్ అయిపోయాడు. ఎర్లీ మార్నింగ్ ట్రైన్లో వాళ్ళకు ట్రైనింగ్ వెళ్ళిపోతానే ఆ మీటింగ్ ఏర్పాటు చేసిన వాళ్ళు వచ్చి ఆ సేవకుని పికప్ చేసుకొని చక్కగా ఆ సేవకుడికి విడిది గది హోటల్ ఉంటాయి కదా, ఆ హోటల్లోకి జా తీసుకెళ్లారు. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మంచిగా తీసుకెళ్ళి అయ్యగారు టీ కావాలన్నా టిఫిన్ కావాలని చెప్పి చక్కగా అరేంజ్ చేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంకా ఆ దైవజనుడు ఎప్పుడు మీటింగు? సాయంత్రం. ఎప్పటికల్లా వెళ్ళిపోయాడు? మార్నింగ్ కల్లా వెళ్ళిపోయాడు. సో మార్నింగ్ నుంచి కాసేపు రెస్ట్ తీసుకొని తిరిగి ప్రభు సన్నిధిలో కూర్చొని స్నానం చేసి చక్కగా ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మధ్యాహ్నం భోజనం చేయకుండా చక్కగా ప్రార్థనలో గడుపుతున్నాడు. ఎవరు? సేవకుడు. ఎవరు? ఎవరు? సేవకుడు ప్రార్థనలు గడుపుతున్నాడు. దేని కొరకు? సాయంత్రం మీటింగ్లో ప్రభు సేవలో వాడబడాలి. అద్భుతంగా ఆ ప్రార్థన చేస్తున్నాడు, అద్భుతంగా దేవుని సన్నిధి నవ్విస్తున్నాడు, అద్భుతంగా వాక్యం ధ్యానం చేస్తున్నాడు, అద్భుతంగా ప్రిపేర్ అవుతున్నాడు, అద్భుతంగా రాసుకుంటున్నాడు. అంతా అయిపోయింది. సాయంత్రం నాలుగున్నర ఐదు ఆరు అవుతుంది. ఆరైతే చక్కగా మూసి కృతజ్ఞతతో ప్రార్థన చేసుకొని ఇంకా చక్కగా అప్పుడు ఒక చిన్న టిఫిన్ ఏదో సంథింగ్ తాగి ఇంకా వాష్రూమ్కి వెళ్ళి చక్కగా ప్రిపేర్ అవుతున్నాడు, రెడీ అయ్యాడు. రెడీ అయిన తర్వాత కూర్చోన్నాడు. దేనికోసం? ఇంకోసారిగా పికప్ చేసుకోవడానికి మీటింగ్ ఉంది కదా. అలా ఏడున్నర ఎనిమిది అయింది. తొమ్మిదికి వాక్య పరిచర్య. ఇప్పుడు మన వాళ్ళు అనుకో తొమ్మిది అంటే పది ఇస్తారులే, నా చెప్తారు కొంతమంది, అన్న తొమ్మిదికి మీ చేతిలో మైకూడదని అంటారు. ఆ తొమ్మిది అన్న అంటే పదకొండు అవుతుంది అని అర్థం. తొమ్మిదికి వాక్య పరిచర్య. ఈ దైవజనుడు ఏడున్నరకు బయలుదేరాడు. అలా బయలుదేరుతున్నప్పుడు చక్కగా కారులో కూర్చున్నాడు, వెళ్తున్నాడు వెళ్తున్నాడు. కాకపోతే ఆ దైవజనుడికి టీ అలవాటు ఉందన్నమాట. సో ఇప్పుడు ఏం చేశాడంటే ఇంకా ఏడున్నర ఎనిమిది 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 పది అట్లా పోతూ పోతుంటే ఇంకా మీటింగ్లో కొంచెం దూరం గ్రౌండ్ వెళ్ళబోతున్నాడు. అలా వెళ్ళబోతున్నప్పుడు దగ్గరలో టీ షాప్ ఉంటే ఆ టీ షాప్ దగ్గరికి వెళ్ళి ఓ టీ తాగాడు. అంటే టీ తాగుతున్నాడు. జనరల్గా టీ షాపుల దగ్గర గ్రౌండ్లో కానీ ఈ పురుషులు రాజకీయాల గురించి ఎక్కువ ముచ్చట్లు పెట్టుకుంటారు. చూసారా? చూడలేదా? చూడలేదా? అక్క వాళ్ళు అయితే ఆడ పెట్టుకుంటారు. అదే అప్పటి డౌట్ నాకు, ఎక్కడకా డాగ్రా మీటింగ్ల దగ్గర, లేదంటే ఇంట్లో ఇళ్ళ ముందర స్టెప్స్ ఉంటాయి, అరుగులు ఉంటాయి, అరుగుల మీద కూర్చొని ఒక్క వేసుకొని యామక్క మీ ఇంటి వచ్చినా రాలేదని అరుగుల ముందర, ఇంటి ముందర, డాగ్రాల దగ్గర, వీధుల్లో, వీధి చివర, రోడ్లలో ఇట్లా వీళ్ళు మీటింగ్. ఇప్పుడు ఉదాహరణకు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఊరికి ఊరికి మనం తిట్టుకున్నాం అనుకో, వాళ్ళ నెత్తి మీద ఒక ఎంట్రు కూడా రాలదు. రాలుతుంది ఏమన్నా? మనం బీపీలు షుగర్లు పెంచుకొని ఏ వాడిట్టా ఈడిట్టా మనం మనం కొట్టుకోవాల్సిందే. అలా టీ తాగేటప్పుడు మాట్లాడుకుంటాం జనరల్గా. ఇప్పుడు పాస్టర్ గారు కదా కదా ఏంటంటే మాట్లాడరు, ఎవరు? పాస్టర్ గారు. యాడికి వెళ్ళాలా? మీటింగ్కి వెళ్ళాలా? ఏం చేశాడు ఇప్పుడైనా? టీ తాగడానికి వచ్చాడు. ఆ టీ తాగిన చోట ఏం జరుగుతున్నాయి? రాజకీయాల గురించి మాట్లాడుకుంటారు. అలా రాజకీయాలు మాట్లాడడం ఒక శివ అట్టేసాడు, ఓ శివ అట్టేసాడు, కోసి వేసేసాడు కాదు, అట్లా వినడం మొదలు పెట్టాడు. వినిన తర్వాత డిస్కషన్ బాగా ఇంట్రెస్ట్ అవుతుంటే విన్నాడు. వినిన తర్వాత కాసేపు సాగిన తర్వాత అయిన తర్వాత వాళ్ళతో మమేకమైపోయాడు. ఓ పది నిమిషాలు టైం చూసుకుంటున్నాడు, టైం ఉంది కదా, వాళ్ళు మాట్లాడుకుంటా అంటే ఈయన మాట్లాడ మొదలు పెట్టారు రెండు మాటలు. అలా కలిసింది కలిసింది కలిసింది, ఇంకా టైం అయిపోతుంది. గబా గబా ఇంకా కారులో కూర్చున్నాడు, పోతున్నాడు.
ఎక్కడికి? మీటింగ్. టైంకి అయితే వెళ్ళిపోయాడు. తొమ్మిది కదా మీటింగు, కరెక్ట్ ఎనిమిది నలభై ఐదుకు ఎనిమిది యాభైకి స్టేజ్ దగ్గరికి వెళ్ళాడు. వచ్చారు, మంచిగా ఆహ్వానించారు, కూర్చోబెట్టారు, స్టేజ్ మీద కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఇంకా బైబిల్ పట్టుకున్నారు. తొమ్మిది గంటలకు మన మధ్యలో దైవజనులు గారు వచ్చి వాక్య సందేశాన్ని అందిస్తారు అంటున్నాడు. ఇంకో వచ్చాడు, మైక్ పట్టుకున్నాడు. వచ్చిన తర్వాత మైక్ తీసుకొని బైబిల్ పెట్టేసారు, ప్రార్థన చేశారు. చేసిన తర్వాత ఇంకేం చెప్పాలా? వాక్యం చెప్పాలి. ఇంకా వాక్యం మొదలుపెట్టాడు. ప్రియులారా, ఇప్పుడు మన గ్రంథంలో ఏ గ్రంథం, మన బైబిల్ గ్రంథంలో తీయండి అని చెప్పి మొదలు పెట్టాడు. తీయడం మొదలు పెడతాండే వాక్యాన్ని చెప్తున్నప్పుడు సేవకులంగా మా బుర్రలో ఉంటుందన్నమాట, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని పరిశుద్ధాత్మ ఏలుబడిలో వస్తూ ఉండాలంగా. అర్థం కాలేదా? బైబిల్ చక్కని మాట ఉంది, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలన కలుగునని. చక్కగా ఆ టయానికి ఆ టయానికి వాక్యం చెప్పాలంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు నేను చూడకుండా చెప్తాను, చూసి చెప్తాను. చూడకోకుండా చూడకోకుండా నోటికి ధారాళంగా నాన్ స్టాప్గా గంట సేపు మీతో ప్రసంగం చేస్తా. గంట, రెండు గంటలు, మూడు గంటలు అలా చేస్తున్నానంటే, చూడకోకుండా చెప్తూ చెప్తూ చెప్తున్నానంటే నోటికి ఆ టయానికి చక్కని ప్రత్యుత్తరం ఇచ్చే వరం అనేది దేవుడు ఇవ్వాలి. అర్థం కదా? స్కూల్లో చెప్తారు అప్పుడప్పుడు, అశోకుడు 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 ఏంట్రా, అశోకుడు ఏంట్రా, అశోకుడు రే చెప్పురా రే, అశోకుడు తర్వాత ఏంట్రా రే, చేయలేదు మీరు? మేము చేసేవాళ్ళు అప్పుడు. మొఘల్ చక్రవర్తి పంతొమ్మిది వందల తొంభైలో తొంభైలో తర్వాత తొంభైలో రే చెప్పురా త్వరగా. అప్పుడు వాడు ఎడగలండి పంతొమ్మిది వందల తొంభై కాదురా రే, రెండు వేల యాభైలో రే. స్కూల్లో స్కూల్లో చదువుకోలేదా? ఒక పారాగ్రాఫ్ ఉంటే నా తెలిసిన ఒక అబ్బాయి ఉండే, ఆ పారాగ్రాఫ్ ఇచ్చి నాయన చదివి అర్ధగంట పదహైదు నిమిషాలు టైం ఇస్తా, దాన్ని మళ్ళీ చెప్పురా బైహార్ట్ చేసి అంటాం కదా. వాడు చదువుతాడు పాపం, ఇలా ఏలు పెట్టుకుని చదువుతారు. మేము చిన్నప్పుడు ఇట్టే చదవాలి, మీరు చదవాలంటే ఇట్టే ఏలు పెట్టుకుని ఇట్టే ఇట్టే చదువుకొని చదువుకుని అన్న వచ్చదు అన్న అంటాడు. ఆ తే బుక్కు బా చెప్పు అంటే చెప్తా అంటే అది అది ఏది ఏదిరా. ఇప్పుడు బైహార్ట్ చేసేటప్పుడు పాపం మర్చిపోతారు. అర్థం కదా? అర్థం కదా? మర్చిపోతారు పాపం, ఎగ్జామ్ రా రాదు. కొంచెం అందింది సార్, సార్ కొంచెం సార్ అంటే కొంతమంది ఉంటారు పిల్లలు. నేను ఏం చెప్పి ప్రయత్నం చేస్తున్నా అంటే, గంట సేపు వాక్యాన్ని చెప్తున్నప్పుడు క్రమాన్ని సందర్భాన్ని అన్ని చెప్తున్నానంటే ఆ చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలన కలుగుతుంది. ఇప్పుడు ఆ సేవకుడు స్టేజ్ మీద నిలబడి వాక్యం చెప్తున్నాడు, చెప్తున్నాడు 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 చెప్తున్నాడు. తర్వాత ఏంటి తర్వాత ఏంటి రావట్లే. ఎక్కడికి? బుర్రలోకి. అర్థం కాలే? ఏం రావట్లే? బుర్రలోకి రావట్లే. ఆత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ సన్నిధి, ఆ ప్రసన్నత, ఆ సెన్సు కోల్పోయాడు. ఎందుకు? ఎందుకు? టీ దగ్గర ఎందుకు? టీ పోయేటప్పుడు పోయేటప్పుడు చక్కగా మీటింగ్ పోతే మంచిగుండు. ఒకవేళ అంతగా టీ తాగాలనిపించా ఎవరు నాయన టీ పట్టరారా అంటే బాగుండు. లేదు, నువ్వే అక్కడికి వెళ్ళి తాగి వచ్చేసింది సరిపో. కానీ టీ తాగుతున్నప్పుడు తాగుతున్నప్పుడు ఒక శివ ఏం చేశాడు? అటు వేసాడు. అటు వేసిన తర్వాత పది పది నిమిషాలు వాళ్ళతో గడిపాడు. గడిపాడా లేదా? మర్చికో మాట చెప్తానే. పొద్దుటి నుంచి ఆ దైవజనుడు ఎక్కడ గడిపాడు? సాయంత్రం వరకు దేవుని సన్నిధిలో గడిపాడు. మళ్ళీ ఇక్కడ టీ షాప్ దగ్గర ఎంతసేపు గడిగింటాడు? ఓ పది నిమిషాలు, ఒక అర్ధ గంట వేసుకో. మరి అర్ధ గంటకే అంతసేపు గడిపిన దేవుని సన్నిధి కోల్పోయాడా?
ఏమైనా అర్థం చెప్పేది? ఒక్కడితో గుర్తుపెట్టుకోండి. ఒక పెద్ద బిందెడు లేదా ఒక పెద్ద దబరమైన పాలు, ఆ పాలలో నిమ్మకాయ బద్ద ఉంటుంది సరే, నిమ్మకాయ అలా పిండండి, పాలు ఏమవుతాయి? ఎన్ని పాలు? ఇన్ని పాలు అండి ఇరిగిపోవా? ఇరిగిపోతాయిలా? ఇరిగిపోతాయా? పక్క పక్క ఇరిగిపోతాయి. అలాగే దేవుని సన్నిధిలో గడిపినటువంటి మనం, దేవుని సన్నిధిలో ఆనందించాల్సిన మనం, ఒక చిన్న నిరాశ, ఒక చిన్న నిస్పృహ, ఒక చిన్న బాధ, ఒక చిన్న ఆవేదన మొత్తాన్ని కలిసివేస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు వెలుగెత్తి ఏడవడానికి కారణం ఎవరు? పది మంది వేగుల వారు. ఆరు లక్షల కాల్బలిగిన జనాన్ని దుఃఖ పెట్టేశారు, బాధ పెట్టేశారు. పది మంది ఇద్దరు ప్రయత్నం చేశారు, అయ్యలారా వినండి అయ్యా, నా మాట వినండి అయ్యా. వినారా వాళ్ళు? వినలేదు, వినలేదు. సనిగారు, గొనిగారు, అయ్యో ఐగుప్తులో చచ్చిపోయింటే బాగుండాలి. ఎందుకు ఈ మాట చెప్పానంటే, నా ఆత్మీయయాత్రలో నేను ఎక్కువ శాతం కుటుంబానికి, తమ్ముళ్ళు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబానికి దూరంగా నా గదిలో ఉన్నప్పుడు కానీ, బయట మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు కానీ, ఎక్కడైనా సరే దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు పక్క వాళ్ళ నిరాశను, పక్క వాళ్ళ దరిద్రతను, పక్క వాళ్ళ నిస్పృహను నీకు అంటించుకోకు. మీకైనా అర్థమవుతుందా లేదా? అర్థం కదా? అర్థమైందా? కొంతమంది ఎప్పుడు చూసినా ఏడు మొఖాలు ఉంటారు, జిడ్డు మొఖాలు ఉంటారు, ఎప్పుడు చూసినా ఒక నెగిటివిటీ వైబ్రేట్ ఉంటుంది. మామూలుగా అన్యులైతే ఇలా మాట్లాడతారు బయట వాళ్ళు, ఏమని నెగిటివిటీగా మాట్లాడే నెగిటివ్ వైబ్ అంటారు అనమాట. అంటే ప్రతిసారి ప్రతిదానికి ప్రతి అనుకూలత మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. నువ్వు చేయలేవు, నువ్వు వల్ల కాదు, నీ బతికింతే, నీ జీవితం ఇంతే అని ఎప్పుడు మొహం దిగాలు పెట్టుకొని, ఏమైందిరా అంటే ఏం లేదు, ఎప్పుడు చూసినా అప్పులు, దరిద్రత. ఎందుకు విషయం చెప్పే ప్రయత్నం చేస్తున్నా అంటే, దయచేసి దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో ఆనందించే ఏం పట్టించుకోకండి. ఏం పట్టించుకోకంటే, మా అయ్యగారు చెప్పినారు ఏం పట్టించుకోవద్దని, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ భర్తలకు కూడు పెట్టడం, భోజనం పెట్టడం మానేసి నా మీదకి వచ్చారు. ఏం పట్టించుకోవద్దంటే దాని మీనింగ్ అది కాదమ్మా. మందిరానికి వచ్చిన తర్వాత దేవుడు నువ్వు అంతే, నీ బాధ్యతలు కూడా మర్చిపోవాలి కొన్నిసార్లు. ఏం అర్థమవుతుంది? అర్థం కాలేదు అంటే అర్థం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు భార్యవు, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు భర్తవు, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు పిల్లోడివి, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు స్టూడెంట్వి. ఇప్పుడు మా స్కూల్లో టీచర్ ఏం చేస్తుందో, తింటుందో లేదో పాపం అని కాదు. మందిరానికి వచ్చిన తర్వాత నువ్వు దేవుడు, నువ్వు దేవుడు, కనీసం నీ పక్క వాళ్ళు వీళ్ళు కాదు. ఈరోజు మార్నింగ్ ఒక కొటేషన్ చదివా, అద్భుతమైన మాట. ఒక స్త్రీ, ఆమె ఒక నర్సు, హాస్పిటల్లో చాలా కష్టపడి పనిచేస్తుంది. చాలా కష్టపడి ఆ రోజు క్రైస్తవురాలు, ఒక మిషనరీ, చాలా కష్టపడి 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 పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బాగా ప్రయాసపడింది. సాయంత్రం మీటింగ్ ఉంది, ఆ మీటింగ్కి వెళ్ళాలి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్లో తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి పేషెంట్లందరూ చూసి అలసిపోయింది. అలసిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి మీటింగ్ వెళ్ళాలి. స్నానం చేసింది, ప్రార్థన చేసుకుంటుంది. ఆ ప్రార్థన ఒక లైన్ అక్కడ రాశారు, నాకు చాలా బాగా నచ్చింది. ఈరోజు మార్నింగ్ నా ట్రావెల్లో చదువుకున్నాను. అక్కడ ఏముంది తెలుసా? ఆమె ఇలా ప్రార్థన చేస్తుంది, ప్రభువా ఇప్పటి పొద్దుటి నుంచి ఇప్పటి వరకు నేను అలసిపోయా, భారంగా ఉంటుంది, ఉంటుందా ఉండదు ఎంతో కొంత ఉంటుందా ఉంటుందా ఉండదా? ఇప్పుడు ఈ భారంతో ఈ దిగాలు ఫేస్తో అక్కడికి వెళ్ళి నిలబడ్డారనుకో, నన్ను చూసిన ముఖాలు కూడా వాళ్ళు కూడా దిగారించుకుంటారు.
కరెక్టే కదా? అప్పుడు ఆ మోకరించి ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన బాగా నచ్చింది. ఏమంటుందంటే, ప్రభువా ఏ భారాన్ని మోయకోకుండా, ఇప్పటి వరకు పొద్దు నుంచి అలసిపోయా, ఏ భారాన్ని మోయకోకుండా ఇక్కడ ఉన్నటువంటి మీటింగ్ భారం, నేను మోయాల్సిన భారం, నా బిడ్డల భారం, కుటుంబ భారం, సంఘ భారం, మీటింగ్ భారం, ప్రజల భారం నా మీద మోపద్దు, నా భారం కూడా నా మీద మోపద్దు. చివర్లో అద్భుతమైన మాట అది, నా మీద నువ్వు ఏ భారం అయితే మోపాలనుకుంటున్నావో ఆ భారాన్నే మోపు. మీకేమైనా అర్థమైంది, అర్థం కాలేదు? చాలా భారాలు ఉంటాయి, ఉంటాయి ఉండవా? కానీ దేవుడు మనకు ఒక పని అప్పగించాలనుకుంటాడు, ఆ పని తప్ప వేరే పని చేయకోకుండా నా కృపని. అద్భుతమైన స్టేట్మెంట్. మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు, కానీ ఆ చదువుతున్నప్పుడు కాసేపు ఆలోచించాను, ఒక హాఫ్ అన్ అవర్ సేపు. నిజం ఈ మాట అద్భుతమైన, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఆలోచించాను. ఏంటో తెలుసా, చాలా భారాలు ఉంటాయి, ఉంటాయి ఉండవా? ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనమే తీసుకుంటాం ఆ భారాన్ని, కొన్ని సందర్భాల్లో మనమే తీసుకుంటాం ఆ భారాన్ని. కొన్ని సందర్భాల్లో నేను ఆలోచిస్తా ఉంటా, కొంతమంది పిల్లలు పనిచేస్తారు. ఇప్పుడు మన మందిరంలో ఇసాకన్న కానీ కొంతమంది వ్యక్తులు కానీ స్త్రీలు కానీ పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పని నేను చేయలేను, నేను చేసే పని వాళ్ళు చేయలేరు. వాళ్ళు చేసే పని నేను తీసుకున్నాను అనుకో, అప్పుడప్పుడు ఇంతకుముందు చర్చిలో కొత్తగా ఈ పక్క వైరింగ్ నాటుతున్నప్పుడు గడ్డపార తీసుకొని పారేసుకొని తీస్తున్నాం, దాన్ని నేను వేస్తా అని చెప్పేసి నేను తీసుకున్నాను. కాళ్ళు పట్టుకుని ఎంత కదా గడ్డ పారేస్తాం కదా, మనం వేసే వేసుట్లకు అది ఏడు కాళ్ళ మీద పడుతుందో ఏడ దిగుతుందో తెలియదు. అదే ఇప్పుడు ఇసాకన్న అనుకో, పర్ఫెక్ట్గా ఎత్తాడు, మంచిగా తీర్చాడు. అవునా కదా? అవునా కదా? ఎవడు చేయాల్సిన పని వాడు చేయాలి. ఒరే ఆయన చేస్తున్నాడు నేను చేయలేకపోతున్నానే అని బాధపడ్డావు అనుకో, నువ్వు మూర్ఖుడు అవుతావు. ఎందుకు మూర్ఖుడు అవుతాడు? దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఒక్కొక్క పనిలో తలాంతిస్తాడు. ఇస్తాడా? ఇడ ఇస్తాడు. ఆ తలాంతును మర్చిపోయి, ఆ భారాన్ని మర్చిపోయి నువ్వు చేయాలనుకుంటే ఆ భారంతో నువ్వు కృంగిపోతావు. దేవుడు చేయమన్న పని చేయలేవు. మళ్ళా మేము చెప్తున్నా, ఆ స్టేట్మెంట్ నాకు బాగా నచ్చింది. ఆ స్త్రీ ప్రార్థన చేస్తుంది, ప్రభువా నా భారాన్ని, మీటింగ్ భారాన్ని, ప్రజల భారాన్ని, కుటుంబ భారాన్ని, ఏ భారాలు పడితే ఆ భారాన్ని నా మీద మోపకు. నువ్వు ఒకటి ఉంటుంది నీ బుర్రలో, నా తండ్రి ఈరోజు వీటి చేత ఈ పని చేపిద్దాం, ఈమె చేత ఈ పని చేపిద్దాం, పరమ తండ్రి కదా, నా యజమానుడు కదా, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ భారాన్నే మోసే కృప నాకి అని ప్రార్థన చేస్తా. అద్భుతమైన మాట. ఎందుకు ఈ విషయం చెప్పానంటే, కొన్ని సందర్భాల్లో మందిరానికి వచ్చినప్పుడు మీరు ప్రభు సన్నిధిలో వ్యక్తిగతంగా ఒంటరిగా గడిపే సమయం ఇది. ఆరాధన చేస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు నువ్వు దేవుడు, దేవా నాతో ఏం మాట్లాడుతున్నావు, నా కుటుంబం గురించా, నా గురించా, వ్యక్తిగతంగా నా గురించి ఏం మాట్లాడుతున్నావు, అది కదా ప్రభు సన్నిధిలో గడపాలి. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. నేను ఎందుకు విషయం చెప్పానంటే, పరిచర్యలో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, చుట్టుపక్కల వ్యక్తుల ద్వారా నెగిటివిటీ అంటే నిరాశ, నిస్పృహ, అననుకూలటువంటి మాటలు, పరిస్థితులు ఎదురైనప్పుడు దేవుని సన్నిధిని అనుభవించలేవు, నీరు గారిపోతావు. అలాంటి వాళ్ళకు దూరంగా ఉండడం, వాళ్ళ గురించి లేనిపోని ఆలోచించి వాళ్ళ భారాన్ని నెత్తి మీద వేసుకొని కృంగిపోకు. అలా కృంగిపోతే నువ్వే బాధుడివి. అర్థమవుతుందా? నీ ఆనందాన్ని వాళ్ళే పాడు చేస్తారు అనుకోండి. ఆరు లక్షలకు అల్పంగా జనాలు పది మంది చెప్పిన మాటలు విన్నారు, విన్నారు లేదా? విన్నారు. ఏం చేస్తున్నారు? ఎలుగెత్తి ఏడుస్తున్నారు, అయ్యో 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 ఐగుప్తులను చచ్చిపోయింటే బాగుండే అని. ఈరోజు మార్నింగ్ చదువుతున్నప్పుడు ఆ మాట నాకు చాలా బాగా నచ్చింది.
అద్భుతమైన ప్రార్థన. ప్రభువా, ప్రపంచంలో చాలా భారాలు ఉంటాయి. ఇప్పుడు నాకు భారం ఉంటుంది, వ్యక్తిగత మనకు కూడా కొన్ని భారాలు ఉంటాయి. ఇది చేయాలా, అది కొనుక్కోవాలా, అది చేయాలా, ఇది చేయాలా, ఉండవా? ఉంటాయి. కానీ దేవుడికి ఒక భారం ఉంటుంది, అరే వీడి చేత ఈ పని చేపిద్దామని.